Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు వచ్చేసరికి మీకోసం అయితే ఒక మంచి శారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది ఇది వచ్చేసరికి నేనైతే ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను అనమాట. శారీ కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా తీసానమాట. ఒకసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయో అలాగే ఈ శారీ కూడా పూర్తిగా మీకైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే బ్లౌజ్ పార్ట్ ఏ విధంగా ఉంది, పళ్ళు ఎలా ఉందని చెప్పేసి అయితే చూపిస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. శారీ అయితే చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదంతా వచ్చేసరికి ఇక్కత్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు ఒకసారి కట్టుకున్నాను అనమాట. కట్టుకుంటే మాత్రం లుక్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలంటే మీరు ఒకసారి మన ఛానల్లో ఓపెన్ చేసి చూడండి. షార్ట్ వీడియోలో అయితే శారీ ఎలా ఉంటుంది కట్టుకుంటే అనేది చూసారు కదా. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ కలర్ షేడ్లో అయితే ఉందండి. దీనికి వచ్చేసరికి బార్డర్ చూసారు కదా, స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కింద వచ్చేసరికి ఇది ప్రింట్ అయితే కాదండి, జరీ బార్డర్. చూడండి, ఇది వచ్చేసరికి జరీ బార్డర్ అనమాట. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసరికి కౌ డిజైన్ అనమాట. బార్డర్ వచ్చేసరికి అంతా కూడా కౌ డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి only five fifty rupees free shipping అండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. ఈ శారీస్ అయితే ఎవరు ఇప్పటివరకు అయితే ఈ మోడల్లో అయితే చూడలేదు. ఈ మోడల్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి only five fifty free shipping అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎక్కడ కూడా ఈ శారీ ఒకసారి అడిగి చూడండి, సిక్స్ హండ్రెడ్కి సిక్స్ ఫిఫ్టీకి తక్కువగా ఉండదన్నమాట. మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్లో ఉంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఉపయోగించుకోవాలి ఈ ఆఫర్ని మాత్రం. ఓకేనా? శారీ ఒకసారి అయితే ఈ విధంగా ఒకసారి వేసుకుని అయితే చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది శారీ మాత్రం. చూసారు కదా, శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. చూసారు కదా. అలాగే ఈ శారీకి మనము సింపుల్గా ఒక చిన్న వర్క్ బ్లౌజ్ వేసుకొని శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మాత్రం. చూసారు కదండి, డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. కౌ డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. ఇక్కత్ డిజైన్కి కౌ డిజైన్ రావడము చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే మీకు చూపిస్తాను, చూసా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మీకైతే వెంట వెంటనే నేనైతే రిప్లైలు అయితే ఇస్తాను. వాయి వాయిస్ మెసేజ్ కూడా పెడతాను. ఓకేనా? చూసారు కదా, క్లారిటీగా అయితే ఉంది కదా. క్లాత్ వచ్చేసరికి dola silk cloth అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసరికి చూపిస్తాను.
అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసరికి అయితే ఇప్పుడే ఒక శారీ అయితే పిక్స్ పెట్టానన్నమాట. వాళ్ళకి ఒక శారీ అయితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకున్నారు. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్కి పింక్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. ఎవరికైనా కావాలనుకుంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Only five fifty rupees free shipping అనమాట. మన ఫోన్పే నెంబర్ వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి eight nine one nine five four five seven eight three అనమాట. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు, ఓకేనా. చూసారు కదా, శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే. అలాగే షైనింగ్ చూసారు కదా, అసలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. క్లాత్ అయితే అసలు డోకా లేదనమాట. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇందులో colours six colours six eight colours అయితే వచ్చాయండి. చూపిస్తాను. ఒక శారీ అయితే బుక్ అయిపోయింది ఇందులో. మీకు కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ కలర్ చూస్తాము, చూద్దామా. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా రేర్గా వస్తాయండి ఈ కలర్ కాంబినేషన్స్. చూసారు కదా, కట్టుకుంటే శారీ అయితే ఈ విధంగా వస్తుంది. యాష్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ లాగా అయితే ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం, చూసారు కదా. అలాగే శారీ అయితే చూద్దాము. శారీ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఖచ్చితంగా మీకైతే నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. శారీ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసరికి జరీ బార్డర్ అండి, ఎలాంటి ప్రింట్ అయితే లేదనమాట శారీకి. చూసారు కదా, షైనింగ్ అయితే చాలా బాగుంటుంది. Dola silk cloth. దీని కాస్ట్ వచ్చేసరికి only five fifty rupees free shipping అనమాట. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి శారీస్ అయితే మీకు ఎక్కడా కూడా రావు. ఒకసారి మీరే చెక్ చేసుకోండి, ఓకేనా. చూసారు కదా, శారీ అయితే డిజైన్ ఈ విధంగా ఉంటుంది. సూపర్గా ఉంది కదండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్లూ అండ్ ఆరెంజ్ షేడ్లో అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, చూసారు కదా. చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ డిజైన్ శారీ అంతా కూడా dola silk cloth అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసరికి చూసారు కదా, బార్డర్ అయితే ఎలాంటి ప్రింట్ లేకుండా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి కౌ డిజైన్ టూ బార్డర్స్ అయితే వచ్చాయి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. Only five fifty rupees free shipping అనమాట. ఇంత తక్కువ కాస్ట్లో బయట అయితే దొరకదండి. తప్పకుండా ఆఫర్ని మిస్ చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. అలాగే మీకు నెంబర్ మళ్ళీ చెప్పాలని చెప్పాలి చెప్పమన్నా చెప్తాను. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి eight nine one nine five four five seven eight three. ఓకేనా ఫ్రెండ్స్, దానికైతే వాట్సాప్ చేయండి. ఇంకో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మంచి ప్రీ పింక్ కలర్కి green colour blue colour combination అనమాట. అసలు చాలా బాగుంది శారీ మాత్రం. చూడండి, ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే. చూసారు కదా, పింక్ అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ అనమాట. లైట్ పింక్ కలర్ సూపర్గా ఉంది, అసలు పింక్ అనమాట ఇదైతే. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ మాత్రం. పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో, అలాగే జరీ బార్డరు, కౌ డిజైన్స్. చూ చూసారు కదా, శారీ చూస్తేనే మీకైతే క్వాలిటీ అర్థమవుతుంది అనుకుంటా. దీని కాస్ట్ వచ్చేసరికి only five fifty rupees free shipping అనమాట. నచ్చితే ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి eight nine one nine five four five seven eight త్రీకి వాట్సాప్ చేయండి. ఓకేనా friends, thank you for watching. ఇంకో కలర్ చూపిస్తాను. ఇందులోనే ఇంకో కలర్, ఇందులో అయితే ఎయిట్ కలర్ కాంబినేషన్ వస్తాయండి. అసలు ఏ కలర్కి ఆ కలర్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది వచ్చేసరికి చూసారు కదండి, మంచి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్కి పింక్, డార్క్ పింక్ ఉంటుంది కదండి, అదనమాట. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే. ఎల్లో కలర్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. చూసారు కదా, ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఈ విధంగా ఉంది. దీనికైతే పింక్ షేడ్లో అయితే ఈ పర్పుల్, కొద్దిగా పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. డిఫరెంట్గా ఉంది కలర్, చూసారు కదా, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసరికి జరీ బార్డర్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ మాత్రం. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మంచి కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదా, బ్లూ కలర్ కాంబినేషన్కి బ్రౌన్ కలర్లో అయితే వచ్చింది బార్డర్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్కి brown colour combination, zari border, cow design border అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి eight nine one nine five four five seven eight three. ఓకేనా, చూసారు కదండి. ఈ శారీస్ నచ్చితే వెంటనే మీరైతే ఆర్డర్ పెట్టేసుకోవాలి. ఇందులో ఎయిట్ శారీస్ వచ్చాయన్నమాట. ఒకరైతే మామూలుగా నేను పిక్ పెట్టాను, దా తొందరగా నచ్చేసి శారీ అయితే తీసుకున్నారు తీసుకున్నారనమాట. శారీ కలరు కలర్ కాంబినేషన్స్ అలాగే ప్రైస్ అయితే క్లాత్ క్వాలిటీ అన్నీ సూపర్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంత మంచి శారీ అయితే రాదనమాట. ఓకేనా, ఈ ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోకుండా మీరైతే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవాలి. ఓకేనా friends, thank you for watching. Bye.